వెలిబుచ్చాలి. మనం ఆరాధిస్తున్న మన దేవుడు మన శ్రమను చూసే దేవుడు అయి ఉన్నాడు, మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు అయి ఉన్నాడు, మనలను ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే నా శ్రమను చూసేవారు ఎవరైనా ఉన్నారు అంటే అది నా దేవుడు మాత్రమే. అలాగే నన్ను జ్ఞాపకం చేసుకునే వారు ఎవరైనా ఉన్నారు అంటే అది నా దేవుడు మాత్రమే. నా శ్రమను చూసి నన్ను జ్ఞాపకం చేసుకుని నన్ను ఆశీర్వదించేవారు ఎవరైనా ఉన్నారు అంటే అది నా దేవుడు మాత్రమే. హల్లెలూయా అని తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరు కూడా నా శ్రమను చూసేవారు కాదు. ఎందుకంటే వారందరూ కూడా పండుగలు బిజీ అయిపోయారు. నేను ఒక దాన్ని ఇక్కడ బాధపడుతున్నానే, కృంగిపోయి ఉన్నానే, కష్టపడుతున్నానే, దిగులుతో ప్రార్థన చేస్తున్నానే అని నన్ను జ్ఞాపకం చేసుకునే వారు ఎవరు లేరు. అందరూ కూడా పండగలో ఉత్సాహంగా ఉంటూ ఉన్నారు. నేను ఇక్కడ బాధపడుతున్నా, వేదన పడుతూ ఉన్నా, కృంగిపోయి ఉన్నటువంటి స్థితిలో నన్ను ఆశీర్వదించేవారు ఈ పండుగకు వచ్చిన వారు ఎవరూ లేరు. అది నా దేవుడు మాత్రమే. హల్లెలూయా. కాబట్టి తను ఏం చేసిందయ్యా అంటే, అందరూ పండుగలో సంతోషంగా ఆ సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నా తను మాత్రం దేవుని సన్నిధిలో అంగలారుస్తూ ఉంది. ఆమేన్. ఆమె గుండెలో తెలియనటువంటి వేదన, ఎందుకంటే బిడ్డలు లేరు. బిడ్డలు లేని తల్లికి ఆ బాధ ఖచ్చితంగా తెలుసు. తన వైరి అయినటువంటి పెనిన్నా పెడుతున్నటువంటి ఆ నింద, ఆ బాధ, ఆమె దేవుని మందిరంలోనికి వెళ్ళింది. ఎవరు? అన్న. వెళ్ళి తన వేదనంతా వెలిబుచ్చుతా ఉంది. ఆమేన్. ఈరోజు ఈ సమయంలో ఇక్కడికి వచ్చినటువంటి దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఉన్న మాట, నువ్వు వచ్చినటువంటి దాన్ని నువ్వు అందరి గురించి ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉన్నావా? నువ్వు ఇక్కడ కూర్చొని కూడా వేరే తలంపులతో వేరే ఆలోచనలతో ఉంటూ ఉన్నావా? లేదు, నీ గుండెల్లో దాగి ఉన్నటువంటి బాధను, వేదనను, కష్టాన్ని ఆయన సన్నిధిలో వెలిబుచ్చడానికి వచ్చి నువ్వు కూర్చొని ఉన్నావా? ఆమేన్. హన్నా బాధతో, వేదనతో, గుండె బరువుతో వచ్చింది. వెళ్ళేటప్పుడు మాత్రం రాజులను అభిషేకించేటటువంటి సమూయేలు అనేటటువంటి బిడ్డను తన గర్భంలో దాచుకుని వెళ్ళిపోయింది. ఆమేన్. ఈరోజు నువ్వు కూడా ఆయన మందిరానికి వస్తూ ఉన్నావు. ఎంతో వేదన, బాధ, కష్టం, దిగులు, కన్నీళ్లు, అవమానాలు, నిందలు అన్నింటినీ హృదయంలో పెట్టుకొని వస్తూ ఉన్నావు. వాటన్నిటిని కానీ సంపూర్ణముగా సమర్పణ చేయగలిగితే దేవుడు ఖచ్చితంగా నీకు విడుదలను దయచేస్తాడు. ఆమేన్. కానీ నువ్వు వస్తూ ఉన్నావు ఆరాధనకి, వచ్చిన తర్వాత నీ స్థితి ఏంటి? నువ్వు ఎక్కడ ఆలోచిస్తూ ఉన్నావు? ఆ రోజు పండగకు వచ్చిన వారందరూ పండగలో సంతోషిస్తూ ఉన్నారు. అన్న మాత్రం సంతోషించలా, దేవుని దగ్గర మొరపెడుతూనే ఉంది. తెచ్చుకున్న ఆహారాలు తింటూ ఉన్నారు, తినుబండారాలు తింటూ ఉన్నారు ఎల్కానా, పెనిన్నా కుటుంబ సభ్యులంతా. కానీ హన్నా మాత్రం ఆహారం అనేది ముట్టకుండా నీరసించిపోయి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంది. ఎందుకంటే నా దేవుడు నాకు సమాధానం ఇచ్చేదాకా నా దుఃఖము మానదు, నేను ఆహారం కూడా ముట్టను అని ఉపవాసముతో దేవుని అంగ దేవుని దగ్గర అంగలారుస్తూ ఉంది.
దేవుడు ఆమె బాధను చూశాడు. మరి ఇక్కడికి వచ్చి నీవు నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావు? దేవుని సన్నిధిలో ఏ వైరాగ్యంతో నువ్వు కూర్చొని ఉన్నావు? దేవుని సన్నిధికి వస్తూ నువ్వేం పొందుకోవాలని వచ్చావు? నువ్వేం ఆలోచిస్తూ ఉన్నావు? నువ్వు ఇంటిలో బయలుదేరేటప్పుడు నీకంటూ ఒక బాధ, ఒక కష్టం, ఒక వేదన, ఒక కన్నీరు నీలో కృంగి ఉంటాయి ఈ వారం అంతా కూడా. ఈ వారం రోజుల్లో నీలో గుప్తమై ఉన్నటువంటి ఆ బాధలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తెచ్చిగా ఆయన సన్నిధిలో నిజముగా నువ్వు సమర్పించగలిగితే నువ్వు వెళ్ళేటప్పుడు ఆ భారాన్నంతా దేవుడు తీసేసి నిన్ను తేలికగా దేవుని ఇంటికి నడిపిస్తాడు. ఆమేన్. ఇక్కడ ఉండేటటువంటి విషయం ఏంటంటే ఆయన ఏమి ఇస్తున్నాడు అనేది ప్రాముఖ్యం కాదు, నువ్వు ఆయనకి ఎలా చెబుతూ ఉన్నావు అనేది ప్రాముఖ్యం. కొన్నిసార్లు అంత దూరంలో ఉన్న మనిషికి చెబితేనే కొన్ని మాటలు అర్థం కావు, అవునా కాదా? అంటే దేవుడు దూరంగా ఉన్నాడని నేను చెప్పట్లేదు. కనపడే మనిషికే కొన్నిసార్లు నీ భాష అర్థం కాకపోతే కనపడని దేవునికి అర్థమయ్యేటట్టు నువ్వు చెప్పాలి అంటే దానికంటూ ఒక భాష ఉంది. ఆ భాషే నువ్వు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నువ్వు పొందుకోవాలి. ఆమేన్. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే బయట శబ్దాలు కానీ, బయట వినికిడులు కానీ, బయట ఆలోచనలు కానీ, కుటుంబ ఆలోచనలు కానీ, నువ్వు వచ్చినటువంటి సందర్భాలు కానీ ఏవి కూడా నీ మనసుకు రాకూడదు. దేవునితో నీ ఏకాగ్రత ఉండాలి. నువ్వు ఏకాగ్రత కలిగి నువ్వు ప్రార్థన చేయి, దేవుడు తప్పక వింటూ ఉన్నాడనే నమ్మకం నీలో కలుగుతుంది. నువ్వు చేసే ప్రార్థన నా దేవుడు విన్నాడు అన్న నమ్మకం నీలో కలిగితే చాలు, ఖచ్చితంగా నువ్వు దాన్ని ఏదైతే దేవుని దగ్గర పెట్టావో దాన్ని నువ్వు పొందుకొని ఉన్నావు అని అర్థం. దేవుడు ఎలా మాట్లాడతాడు అంటారు, దేవుడు మాట్లాడతాడు. దేవుడు ఎలా వింటాడు? దేవుడు వింటాడు. ఆ అనుభవం నీ లేక రావాలి. నా ప్రార్థన దేవుడు విన్నాడు అనేది ఆటోమేటిక్ నీ ప్రార్థన నీకు అర్థమైపోద్ది, అంతే. నీ ప్రార్థనలో నా ప్రార్థన దేవుడు విన్నాడు అని నీకు అర్థమైతే చాలు, దానికి సమాధానం ఇమీడియట్గా వచ్చి ఉంటుంది. ఆ అనుభవం లేక నువ్వు రావాలి. ఏదో మందిరానికి వస్తా వస్తా ఆటోలో కూర్చొని ఆటోతో రెండు మాటలు మాట్లాడి ఆడు నవ్వుకొని దారిని వస్తా నాలుగు మాటలు మాట్లాడి వస్తా ఏదో మాట్లాడేసి చర్చిలో కూర్చొని పక్కన వారితో అక్కరితో వాళ్ళతో షో చేస్తే మాత్రం నీ ప్రార్థన దేవుని యొక్క సన్నిధి కాదు కదా, ఈ యొక్క స్లాబ్ దాటి కూడా వెళ్ళదు. నువ్వు ఇంటిలో బయలుదేరినప్పటి నుంచే, ఇప్పుడు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే లేచి తలంటూ స్నానం చేస్తాం. ఎందుకని? పరిశుభ్రంగా దేవుని మందిరానికి వెళ్ళాలని. అలాగే తలంటూ స్నానం చేసిన తర్వాత మంచి బట్టలు కట్టుకుంటాం. ఎందుకని? మంచిగా వెళ్ళాలి అని. శారీరకమైనటువంటి శుద్ధి చేసావు, దేవుని మందిరానికి వస్తూ ఆత్మీయ శుద్ధిలో నువ్వు ఉన్నావా లేదనేది కూడా ప్రాముఖ్యం. నీ శరీర శుద్ధిని మేము చూసాం, కానీ దేవుడు నీ ఆత్మీయ శుద్ధిని చేసేటప్పుడు నువ్వు అలాగే నీ అంతరంగ పురుషుడు నిన్ను చూస్తూ ఉన్నప్పుడు నీ ఆత్మీయత కూడా ఎలాగుండాలి? శుద్ధి కలిగినదై ఉండాలి. హల్లెలూయా. నువ్వు ఎడ కూర్చొని ఆయన ఎవరితో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడో, ఇంటిలో పిల్లలు ఏం చేస్తూ ఉన్నారో, ఆవిడ ఏం చేస్తూ ఉందో, ఈవిడ ఏం చేస్తూ ఉందో అని నీ తలంపులు ఉన్నాయి అంటే నీ మనసు ఎక్కర్లేదు, ఎక్కర్లేదు, దేవుని సన్నిధిలో లేదు. ఇక్కడ మన దేవుని ఆత్మ ఇక్కడ ఉంది, కానీ దేవుడు నీ ఆత్మతో మాట్లాడుకున్నప్పుడు నీ ఆత్మ మాత్రం ఎక్కర్లేదు, ఇక్కడ లేదు.
భూకంపం వచ్చి పోయినా సరే అది నీకు ఆలోచనకు రాకూడదు, ఇదే నీ ఆలోచనలో ఉండాలి. హల్లెలూయా. నువ్వు దేవుని దగ్గరకు వచ్చావు. నేను చాలాసార్లు చెప్పాను, ఒక ఉన్నతమైన అధికారి దగ్గరికి మనం వెళ్ళేటప్పుడు మన ఫోన్లు కూడా కింద పెట్టి వెళ్ళాల్సిందే. నువ్వు ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళాలంటే నీ బెల్ట్, నీ వ్యాలెట్ అన్నీ చెక్ చేసి లోపలికి పంపిస్తారు మళ్ళా. అవునా కాదా? నేను పెద్ద సుపీరియర్ అంటే కుదరదు. నువ్వేదైనాగా నీ జేబులో ఉండే పేపర్లు, నీ పెన్ను, నీ బెల్ట్, నీ వ్యాలెట్, నీ పర్సు, నీ షూ ఇప్పదీయాలి. నేరుగా పోయి నిలబడితే కుదరదు. లేడీస్కి లేడీస్ ఉంటారు సెక్యూరిటీ, వాళ్ళన్నీ తవిడి చూస్తారు, అన్నీ తీపిస్తారు లేడీస్ దగ్గరికి వెళ్ళి లేడీస్. ఎందుకని? వాళ్ళకి ఏదైతే ఒక సిస్టమ్ ఉందో, ఏవైతే కట్టడలు ఉన్నాయో, ఏవైతే నిబంధనలు ఉన్నాయో వాటన్నిటిని వాళ్ళు ఏం చేస్తారో ఫాలో అవుతూ ఉన్నారు. నువ్వు ఇలాగ వెళ్ళాలి లోపలికి, అంతే, అలాగ వెళ్ళాలి. కాబట్టి నువ్వు ఏ వస్తువులు తీసుకుపోకూడదు. ఇప్పుడు సినిమా హాల్కి వెళ్ళేటప్పుడు చూయింగ్ గమ్ ఉన్నా కూడా పక్కకు పంపించేస్తారు, అవునా కదా? ఆల్కహాల్ ఉన్నా కూడా బయటికి పంపించేస్తారు, అవునా కదా? ఎందుకని? వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అవి. అంటే ఒక దెయ్యం దగ్గరికి, దెయ్యం కథల కాడికి, దెయ్యం ఊరేగింపుల కాడికి పోవటానికి ఇన్స్ట్రక్షన్స్ ఉంటే నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఇంకెంత పరిశుద్ధత నీకు ఉండాలి. హల్లెలూయా. నీ డబ్బులు వేల వేల రూపాయలు నువ్వు పెట్టుకొని ఫ్లైట్ టికెట్ నువ్వు ఎక్కుతూ ఉంటే వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళు చెప్పిన నిబంధనల ప్రకారమే నువ్వు వెళితేనే ఫ్లైట్ ఎక్కనిస్తారు. రెండు మూడు చెక్కింగ్స్ అయిన తర్వాత, లేదంటే నీకు నువ్వు లక్ష రూపాయలు పెట్టి బిజినెస్ క్లాస్ టికెట్ కొన్నా కూడా నేను బిజినెస్ క్లాస్ టికెట్ని నేను లైటర్ తీసుకెళ్తానంటే కుదరదు. ఏమన్నా అవునా కదా? అంటే ఆ విమానం లేక అది అలౌడ్ లేదు అంతే. అలాగే నేను సీనియర్ని, నేను ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది, నాకు వాక్యం బాగా తెలుసు, నేను ఆరాధన బాగు చేస్తా, నేను ఏదైనా చేస్తా దేవుని కొరకు, నేను కూడా ఒక ప్రసంగికుని, సువార్థికుని, నేను ఎలాగెళ్తానంటే కుదరదు. దేవుని మందిరంలో నీ ప్రార్థనలు అంటే దేవుని దగ్గర కొన్ని నిబంధనలు ఉన్నాయి. దేవుని దగ్గరకు వచ్చే నువ్వు ఎలా రావాలో కొన్ని నిబంధనలు ఉన్నాయి. వాటన్నిటి తెలుసుకుని నువ్వు అలాగ రాగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన వింటాడు. ఆమేన్. హన్నా వారందరితో వచ్చింది, కానీ వారందరూ పండుగలో సంతోషిస్తున్నారు. హన్నా వారందరూ ఏం చేస్తున్నారో చూడటం లేదు. తన పనేందో తను దేవునితోనే కనిపెట్టుకుని ఉంది. ఆమేన్. అలా దేవునితో కనిపెట్టుకునే అనుభవం లేక నువ్వు వచ్చిన రోజు హన్నా జీవితంలో జరిగిన అద్భుతం దేవుడు నీ జీవితంలో కూడా దయచేస్తాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు హన్నాలాగా నువ్వు ఉండగలిగితే, హన్నా లాంటి ప్రార్థన జీవితం నువ్వు ఉండగలిగితే, హన్నాలాగా తన వేదనను, తన భారాన్ని, తన కష్టాన్ని, తన నిందను ఎలాగైతే దేవుని పాదంలో చెంత పెట్టిందో అలాగనే నువ్వు కూడా పెట్టగలిగితే హన్నా జీవితంలో చేసిన అద్భుతాన్ని దేవుడు నీ జీవితంలో కూడా చేస్తాడు. ఆమేన్.
అంటే దాని అర్థం ఏంటంటే నీ శ్రమకు దేవుడు జవాబు ఇచ్చేవాడై ఉన్నాడు. నీ కష్టానికి ఆయన జవాబు ఇచ్చేవాడై ఉన్నాడు. నీ నిందకు ప్రతిగా ఆయన నీ ఘనతనిచ్చేవాడై ఉన్నాడు. ఈరోజు నువ్వు క్రైస్తవురాలువని లోకానికి తెలుసు, నువ్వు దేవుని బిడ్డవు, ప్రార్థన చేసే బిడ్డవని దేవునికి తెలుసు. నువ్వు ఎలా ఉండాలంటే రోషము కలిగినటువంటి బిడ్డగా నువ్వు ఉండాలి. హల్లెలూయా. ఫలించని అంజూరపు మొక్కలాగా మనం ఉండకూడదు. దేవుడు ఏం చేశాడు? అంజూరపు చెట్టుని నాటాడు. ఎన్ని సంవత్సరాలు చూశాడు దాని వైపు? మూడు సంవత్సరాలు చూశాడు. ఆ దారిని వచ్చేటప్పుడు పోయేటప్పుడు చూస్తా ఉండు. అంజూరపు చెట్టుని ఎక్కడ నాటాడు? ద్రాక్ష వనములో నాటాడు. ద్రాక్ష వనంలో అంజూరపు చెట్టుని నాటడం ఏంటి అంటే, ద్రాక్ష వనము సంఘానికి సాదృశ్యం. సంఘానికి సాదృశ్యమైన ద్రాక్ష వనంలో ఆయన బిడ్డ అయినటువంటి అంజూరపు మొక్కలను నిన్ను నాటాడు, ఫలిస్తావేమోనని. ఇంకా కూడా నువ్వు ఫలించే జీవితం నీలో లేకపోతే నిన్ను నరికివేయమంటాడు. అంటే దాని అర్థం ఏంటంటే, దేవుని సంఘములో నిన్ను నాటాడు ఒక ప్రత్యేకమైన బిడ్డగా, ఈ లోకంలో నిన్ను నాటాడు ఒక ప్రత్యేకమైన బిడ్డగా. నీలో ఫలింపు జీవితం రావాలి. నీలో ఏం రావాలి? ఫలింపు జీవితం రావాలి. ఫలింపు జీవితం అంటే ఏంటి? ప్రార్థనానుభవంలోకి రావాలి, పరిశుద్ధమైన ఆత్మీయతలోకి రావాలి, దేవుని కొరకు ఏమైనా చేయగలిగేటటువంటి మనస్సు సాక్షి నీలో కలగాలి. ప్రతి విషయాన్ని దేవుని సన్నిధిలో మోకరించి ఆయన పాద సన్నిధిలో చెప్పగలిగేటువంటి స్థితిలోకి నువ్వు రావాలి. దేవుని యొక్క సంఘాన్ని, దేవుని యొక్క ఆరాధనను నీ ఇంటికి నడిపించుకునే బిడ్డగా నువ్వు మారాలి. హల్లెలూయా. హన్నా లాంటి అనుభవం నీలో ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. హన్నాకు బిడ్డలు లేని కొరత. ఒకవేళ ఇక్కడ మీకు అందరికీ బిడ్డలు ఉన్నారు, కానీ పెనిన్నా లాంటి సూటిపోటి మాటలు, నిందల మోపే మనుషులు మీ చుట్టూ ఉంటారు. వాటల్లో నుంచి తప్పించుకోవాలంటే మీరు అది దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండాలి. ఆమేన్. నువ్వెంత నీతిగా ఉన్నా నీ మీద బురద జల్లే మనుషులు ఉన్నారు. నువ్వెంత పవిత్రమైన జీవితం జీవించినా నీ మీద బురద జల్లే మనుషులు ఉన్నారు. అలాంటి లోకంలో నువ్వు జీవిస్తూ ఉన్నావు. వాటన్నిటిని నీ తగలకుండా ఉండాలి అంటే దేవుడు నీకు ఆయన రక్షణ కవచాన్ని ధరింప చేయాలి. ఆయన రక్షణ కవచాన్ని నువ్వు ధరింప చేయాలి నీకు అంటే నువ్వు ఆయన బిడ్డగా మారాలి. ఆయన బిడ్డగా నువ్వు కానీ మారగలిగితే హన్నాను ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. హన్నా ఏమడిగిందంటే, అయ్యా నాకు ఒక కుమారుణ్ణి అనింది. ఏమడిగింది ఆవిడ? ఒక కుమారుణ్ణి అడిగింది. దేవుడు కుమారుణ్ణి అడిగితే రాజులను అభిషేకించగలిగే కుమారుణ్ణి దేవుడు ఇచ్చాడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదం అలాగ ఉంటుంది.
సమూయేలు తర్వాతనే రాజులు వచ్చారు, అంతకుముందు రాజులు లేరు. మొట్టమొదటి రాజు అనేవాడు సమూయేలు చేత అభిషేకించబడ్డాడు. దేవుణ్ణి ఒక్కటి అడిగితే ఆయన వంద ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఆమేన్. మగ పిల్లవాడిని మాత్రం అడిగింది ఆమె, కానీ అభిషేకం కలిగినటువంటి బిడ్డను దేవుడు ఇచ్చాడు హన్నాకి. అది ఆమె ప్రార్థన బలం. ఈరోజు నీ బిడ్డల్ని దేవుణ్ణి గర్భఫలం ఇచ్చాడు. ఆ బిడ్డల జీవితం ఏంటి? ఆ బిడ్డల పరిస్థితి ఏంటి? హన్నా అయిన ప్రార్థన ద్వారా గర్భఫలాన్ని పొందుకున్నది. కానీ నిన్ను నమ్మి దేవుడు నీకు బిడ్డలు ఇచ్చాడు. నీ బిడ్డల పరిస్థితి ఏంటి? నీ బిడ్డలు ప్రార్థన చేసే ఆలోచన ఉందా? నీ బిడ్డలకు మందిరానికి వచ్చే అలవాటు ఉందా? నీ బిడ్డలకు వాక్యం చదివే అలవాటు ఉందా? నువ్వేం మందిరంలో, నీ బిడ్డలేం బజారులో. నువ్వెక్కడా? మందిరంలో. నీ బిడ్డలేమో ఏది విశ్వాసం, ఏది క్రమశిక్షణ, ఏది దేవుని సన్నిధిలో మోకరించేటటువంటి అనుభవం ఎక్కడ? నీ కుటుంబం ఆశీర్వదించబడాలి ఏరి, నీ జీవితం బాగుండాలి ఏరి. దేవుడు ప్రతిదీ కౌంట్ చేస్తాడు, ప్రతిదీ ఆలోచనకు తీసుకుంటాడు, ప్రతిదీ పరీక్షిస్తాడు దేవుడు. నువ్వు ముప్పై సంవత్సరాలు దేవుడి సన్నిధిలో మోకరించినా కూడా నీ సన్నిధి, ఆ సన్నిధిలోంచి దేవుని యొక్క ఆశీర్వాదాలు నీ ఇంటి వాకిట్లోకి రాలేదు అంటే ఏది నీ కుటుంబం? మరి హన్నాను ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదించట్లేదు? హన్నాలో ఉన్న వైరాగ్యం నీలో లేదు, హన్నాలో ఉన్న పట్టుదల నీలో లేదు, హన్నాలో ఉన్న నమ్మకం నీలో లేదు, హన్నాలో ఉన్న పరిశుద్ధత, హన్నాలో ఉన్న భయం, హన్నాలో ఉన్న భక్తి నీలో లేదు. అవన్నీ హన్నాలో ఉన్నాయి కాబట్టి పొందుకోగలిగింది. వాటల్లో మన దగ్గర కొన్ని కొదువుగా ఉన్నాయి కాబట్టి మనం పొందుకోలేకపోతూ ఉన్నాం. కాబట్టి మనం హన్నాకు కలిగిన విశ్వాసం మనం కూడా కలిగి ఉన్నట్లయితే హన్నాను ఆశీర్వదించిన దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ఒక హన్నానే కాదు, హాగరుంది. హాగరు అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉంది. హాగరు మాత్రమే కాదు, తన కుమారుని తీసుకొని తను ప్రయాణం చేస్తూ ఉంది. హాగరు శ్రమ పడుతూ ఉంది. ఎక్కడా? ప్రజల మధ్యలో కాదు, ఊరిలో కాదు, పట్టణములో కాదు, గ్రామములో కాదు. హన్నా శ్రమ ఎక్కడ పడుతుంది అంటే అరణ్యములో పడుతూ ఉంది శ్రమ. అరణ్యంలో శ్రమ పడుతూ ఉంటే చూసేవారు ఎవరు ఉండరు. అదంతా కూడా ఎడారి. అబ్రహాము హాగరును పంపించేశాడు. హాగరును మాత్రమే కాదు, హాగరుతో కన్నా కుమారుని కూడా పంపించేశాడు. పంపించేసిన టైంలో హాగరు తన కుమారుని తీసుకొని ఆ యొక్క అరణ్యంలో బయలుదేరింది. హాగరు బయలుదేరి వెళుతూ ఉంది, కుమారుని చేత పట్టుకుని వెళుతూ ఉంది. వాడు నడుస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు. నడిచి నడిచి కొంత దూరం పోయేసరికి అలసిపోయాడు. ఆమె దగ్గర సిత్తులో ఉన్న నీళ్లు తాపుతూ ఉంది, నడిపించింది, తాపుతూ ఉంది, నడిపించింది. అరణ్యం మధ్యలోకి వెళ్ళేసరికి నీళ్లు అయిపోయాయి, వాడికి నీరసం వచ్చింది, ఆవిడ కూడా బలహీనపడింది.
నీరు లేక గొంతెండిపోయి ఎటు చూసినా ఏమీ కానరాక బిడ్డ చనిపోయే స్థితిలోకి వచ్చేసాడు. అది చూసిన హాగరు ఏడుస్తూ ఉంది. హల్లెలూయా. తన రోదన అరణ్యములో రోదనగా మారిపోయింది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. తన వేదన ఎలాగ మారిపోయింది? అరణ్య రోదనగా మారిపోయింది. వేదన పడుతూ ఉంది, కానీ నీళ్లు లేవు. ప్రయత్నం చేస్తూ ఉంది, కానీ నీళ్ళు లేవు. ఎటు చూసినా ఎడారి, ఎక్కడికి వెళ్ళాలి? బిడ్డ చావు బ్రతుకుల్లో ఉన్నాడు, దప్పికతో దాహం వేస్తూ ఉంది. అదే సందర్భంలో నీ బిడ్డ ఉంటే నీకు ఎలా ఉంటుంది? ఆ రోజుల్లో హాగర్ అంత బాధపడుతూ ఉంది, ఏడుస్తూ ఉంది. హాగర్ ముందు ఏం చేసిందో తెలుసా? అబ్రహాము చూసుకుంటాడులే అనుకున్నది. ఎవరు చూసుకుంటారు అనుకున్నది? అబ్రహాము చూసుకుంటాడులే ఏముంది అనుకున్నది. అబ్రహాము చూసుకుంటాడు కదా అని నమ్మకంతో బిడ్డకి జన్మనిచ్చింది. కానీ ఒక బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత అబ్రహాం చేశాడు, ఏం చేశాడు? హాగర్ని ఏం చేశాడు? ఏం చేశాడు? విడిచిపెట్టాడు. ఎందుకని? దేవుడే చెప్పాడు హాగర్ని విడిచిపెట్టమని అబ్రహాంకి. దేవుని మాటను కాదనలేక అబ్రహాం ఏం చేశాడు? హాగర్ని తనకిచ్చిన బిడ్డని ఇద్దరిని విడిచిపెట్టాడు. విడిచిపెట్టి వెళ్ళిపోమన్నాడు అక్కడి నుంచి. హాగరు తన బిడ్డను చేతపట్టుకుని దిక్కు తోచని స్థితిలో అరణ్యంలో బయలుదేరింది. ఎందుకు? తను ఎక్కడి నుంచి అయితే వచ్చిందో ఆ ప్రాంతానికి తను వెళ్ళిపోవాలని. ఆ టైంలో ఆ బిడ్డ దాహం వేసి నీళ్లు లేక గొంతెండిపోయి చనిపోయే స్థితిలోకి వచ్చాడు. ఇటు వెళదామన్నా సగం దూరం వెళ్ళలేకపోతాం, అటు తన గ్రామానికి వెళదామన్నా సగం దూరం అటు వెళ్ళలేకపోతుంది. బిడ్డను చావు చూడలేక బిడ్డను దూరంగా పండేసి ఒక పక్క కూర్చొని పడుకొని ఏడుస్తూ ఉంది పాపం. ఆ బిడ్డ చచ్చిపోతాడు, చేతుల్లో చచ్చిపోతే, ఒళ్ళో చచ్చిపోతే బిడ్డకి తల్లికి ఎంత వేదన ఉంటుంది. ఆ ఒడిలో ఆ బిడ్డ చనిపోవటం, ఆ చేతుల్లో ఆ బిడ్డ చనిపోవటం, ఆ దాహానికి ఆ తల్లి చూడలేక దూరంగా పండేసి కొంత దూరం వచ్చి పడిపోయి అంగలారుస్తూ ఏడుస్తూ ఉంటే ఎవ్వరు చూసేదానికి కన్ను చూపు మేర ఊరు లేవు, పల్లెలు లేవు, ప్రాంతాలు లేవు, పట్టణాలు లేవు. ఎవరు చూడాలి? ఆకాశమందు ఆసీనుడై ఉన్న దేవుడు చూశాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ అరణ్య వేదనను చూసిన దేవుడు, తను కారుస్తున్న కన్నీటిని చూసిన దేవుడు, ఆమె కన్నీటి రోదనను దేవుడు ఆమె ఏం చేశాడంటే ఆమె కన్నీటి రోదనను దేవుని హృదయ రోదనగా మార్చుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. హాగరు శ్రమను చూసిన దేవుడు వెంటనే ఏం చేసిన దేవుడు తన దూతను పంపించి హాగరుతో చెప్పమంటున్నాడు, హాగరు నువ్వు ఏడవద్దు, ఇదిగో ఇక్కడ నీటి ఊటలను నీ కొరకు ఉబక అంటే ఉబక చేయిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రజలు ఎవరైనా చూసారా హాగరు శ్రమని? అప్పటిదాకా తోడుంటానని నమ్మకం కలిగించినటువంటి అబ్రహాము చూశాడా హాగర్ని? ఆ రోజు వరకు అబ్రహాము పంపివేయనంత వరకు హాగరుతో మాట్లాడినటువంటి వారు, హాగరుతో కలిసి తిరిగినటువంటి వారు, హాగరు దగ్గర సహాయం పొందినటువంటి వారు, హాగరుతో కలిసి నవ్వుకున్నవారు, పాటలు పాడినవారు హాగరికి సహాయంగా నిలబడ్డారా? ఎవ్వరు నిలబల్లా. అరణ్యం, మృగాలు ఉంటాయి అనుకున్నా కూడా ఎడారి, కనుచూపు మేర ఇసికి దెబ్బలు తప్ప మరేమీ కాండాల. ఆ స్థితిలో నువ్వు ఉంటే ఎలా ఉంటుంది? అక్కడ ఏడుస్తూ ఉంది హాగరు. తన బిడ్డ చావును చూడలేక దూరంగా పండేసి వచ్చి ప్రలాపిస్తూ ఉంది హాగరు. దేవుడు తన హృదయ రోదనను చూశాడు. వెంటనే తన దూతను పంపించి, ఇదిగో ఇక్కడ నీటిని ఉబక చేస్తున్నాను. హల్లెలూయా. అసలు ఎంత సంతోషం ఉంటుంది. బాధలో వచ్చే దుఃఖం కన్నా కూడా సంతోషంలో వచ్చే దుఃఖం చాలా విలువైనది. ఆమేన్. అప్పటి వరకు మనకి మన సమస్యకు పరిష్కారం కానరాక ఇంక చచ్చిపోతామేమో అనుకొని అయిపోయింది అనుకునే చివరి క్షణంలో మన ప్రాణం అట్ట తెప్పరిల్లిందనుకో, ఎవరో ఒకరి ద్వారా మనం చనిపోయేంత వరకు వారిని మనం మర్చిపోనే మర్చిపోం. ఎందుకంటే మనకు ప్రాణభిక్ష పెట్టింది వాళ్ళు అనుకుంటాం. కానీ ఇక్కడ హాగరు కుమారుని దేవుడు కాపాడాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, ఈ వాక్య సారాంశం ఏంటంటే, ఈరోజు నీ శ్రమను చూసేవారు ఎవరు లేరేమో, దేవుడు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నీ కష్టాన్ని చూసేవారు ఎవరు లేరేమో, దేవుడు చూస్తూ ఉన్నాడు. నిన్ను చూసి అందరూ దూరంగా వెళ్ళిపోయి ఎడారిలాగా నువ్వు ఒంటరిగా ఉన్నావేమో, నీ బిడ్డలు కష్టపడుతూ ఉన్నారేమో, లేదు నీ కుటుంబం కష్టపడుతూ ఉందేమో, వాటిని చూసి సహాయము చేయకపోయినా పర్వాలే, కానీ వాటి నుంచి హేళనగా మాట్లాడే ప్రజల మధ్యలో నువ్వు ఉన్నావేమో. కానీ నువ్వు దిగులు పడొద్దు, నీ శ్రమను నీ దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆమేన్. నువ్వు కష్టపడతా ఉంటే, నువ్వు బాధపడతా ఉంటే, నువ్వు ఇబ్బందులు పడతా ఉంటే, నువ్వు ఏడుస్తూ ఉంటే, వచ్చి చూసి నాలుగు మాటలు మాట్లాడి నీ జనాలు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, నీ అనుకున్న వారందరూ నిన్ను దాటి వెళ్ళిపోతారేమో. కొన్నిసార్లు నీ బంధువులు కూడా నీ కష్టం, నువ్వు కష్టంలో ఉన్నావని తెలిస్తే వేరే సందర్భంగా ఆ ప్రాంతంలోకి, ఆ వీధిలోకి వచ్చినా కూడా వాళ్ళు పోతూ పోతూ ముఖ్యమైన పని మీద అడదాకా వచ్చామక్క, ఆడదాకా వచ్చామన్నా, అర్జెంట్ పని ఉంది, మళ్ళీ వచ్చేటప్పుడు నీ దగ్గరకు వస్తాను చెప్పి వెళ్ళిపోతారు సింపుల్గా. ఎందుకు తెలుసా? నువ్వు కష్టంలో, బాధలో, అవమానంలో ఏదో ఒక కార్యక్రమం నువ్వు ఉన్నావని వాళ్ళకి తెలుసు. కాబట్టి నీ ఇంటికి రావడానికి వాళ్ళు వెనకాడి ఆ ఇంటికి వచ్చి వెళ్ళిపోతారు. అదే నువ్వు పుష్కలంగా ఉన్నావని తెలిస్తే వెంటనే వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? అక్కడ ప్రభాకర్ అని మా బ్రదర్ ఒక ఆయన ఉన్నాడు, నేను ప్రభాకర్ చేసుకున్న అమ్మాయి మా బంధువు, మేము అక్కడికి వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫ్రెష్ అయ్యి మీ దగ్గరకు వస్తాం. ఇట్లా ఉంటుంది మీరు బాగున్నారని తెలిస్తే. మీరు బాగలేరని తెలుసు అనుకో, నేరుగా స్ట్రైట్గా వాళ్ళ ఇంటికి వెళ్తారు. మా బంధువులే అంటే అంటా ఉంటే విన్నాం, ఎక్కడో కలిసింది ఆ బంధుత్వం, పర్వాలేదులేండి మేము పోయేటప్పుడు హాయ్ చెప్పి వెళ్ళిపోతాం.
ఎంత తేడా మనుషులలో. నువ్వు కష్టంలో ఉన్న నేను మనుషుల్ని దాటిపోవచ్చేమో, నీ కష్టాన్ని చూసి నువ్వు ఆరాధించే దేవుడు దాటిపోయే దేవుడైతే మాత్రం కాదు. ఆమెన్, హల్లెలూయా, హల్లెలూయా. నీ కష్టములో, నీ బాధలో నీకు శాంతినిచ్చే దేవుడై ఉన్నాడు యేసయ్య. నీకు సమాధానాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. నీకు ఓర్పునిచ్చే దేవుడై ఉన్నాడు. నీకు నెమ్మదినిచ్చే దేవుడై ఉన్నాడు. ఇవన్నీ నీకు మనుషులు ఇవ్వలేరు, నువ్వు ఆరాధించే నీ దేవుడు తప్ప. హల్లెలూయా. ఈ ఆరాధనలోకి వచ్చిన నీవు నన్ను ఎవరు పట్టించుకున్నా, నన్ను ఎవరు పట్టించుకుంటారు?